ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో నిన్నటిదాని కంటిన్యూషన్ అండి. నిన్న ఓం అనే ఆ అక్షరం, ఆ యొక్క అక్షరం యొక్క జపం గొప్పతనం తెలుసుకున్నాం. ఈరోజు కంటిన్యూషన్. సుధీజనులనగా మంచి మేధస్సు కలిగి పరమాత్మ వైపు వెళ్ళేవారు. సుధీజనులు అంటే మంచివారు అన్నాడు అనుకోవచ్చు. మంచి తెలివితేటలు కలిగి ఉండి పరమాత్మ వైపు వెళ్ళేవారు. అహంకారులు, జ్ఞాన వైరాగ్య రహితులను సామాన్యులు చేరుకోలేని పదాన్ని వారు అందుకుంటారు. సో నార్మల్ వాళ్ళు ఎవరూ చేరుకున్నటువంటి ఒక బెస్ట్ రూట్ దేవుని చేరుకోవడానికి వాళ్ళు కనుగొని ఉంటారు. వారికి మాన మోహాలు ఉండవు. శారీరకమైన సుఖాలు ఇంకా వేరే వేరే ఏటి మీద అంత మోహాలు ఇష్టాలు ఉండవు. ఆసక్తి దోషానికి వారు అతీతులు. నాకు అది ఇష్టం ఇది ఇష్టం అని ఉంటుంది చూసారా, అసలు అటువంటి దానికి వాళ్ళు అబ్బే అతీతులు. నిత్య ఆధ్యాత్మిక చింతనలో దత్తచిత్తులు, నిత్య ఆధ్యాత్మిక చింతనలో ఉంటారు. సాంసారిక సమస్త కామనలకు బహుదూరులు. రెగ్యులర్గా ఉండే మన అలవాట్లు ఏవుతుంటాయి కోరికలు, వాటి దూరంగా ఉంటారు. సుఖ దుఃఖ నామక ద్వంద్వం నుండి ముక్తులు. సుఖం దుఃఖం కష్టం నష్టం వీటన్నిటి కూడా దూరంగా ఉంటారు. అఫ్కోర్స్ వాటిని ఓవర్కమ్ చేశారు, జయించేశారు. అట్టి జ్ఞానులైన సుధీజనులు అవ్యయ పదప్రాప్తిని అందగలరు. సో వారు ఆ భగవంతుని చేరుకోగలరు అని చెప్పేసి అంటున్నారు. ప్రౌఢ వైరాగ్యంలో ఉంటూ అనన్య భావంతో నా భజనను చేసేవారికి కూడా ముక్తి లభిస్తుంది. ఇప్పుడు చెప్పబోయేది అత్యంత కీలకమైనది. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కంచి, అవంతిక, ద్వారక అనే సప్తపురాలు మోక్షప్రదాలు. ఈ 7 నగరాలు ఏవైతున్నాయి, అయోధ్య, మధుర, మాయా, కాశీ, కంచి, అవంతిక, ద్వారక. ఇందులో కంచి ఒకటి తప్ప మిగతా అన్ని కూడా ఆల్మోస్ట్ ఉత్తర భారతదేశంలోనే ఉన్నాయి. ఇందులో ఎక్కువ మంది కాశీ అంటూ ఉంటారు. ఏంటది? మరణాసన్న వేళ ఇంటిని విడిచి ఇక్కడికొచ్చి మృతి చెందిన వారికి మోక్షం లభిస్తుంది. ఇది కాశీలో మరణించాలి, కాశీలో మరణించాలని ఎందుకు అంటూ ఉంటారంటే, ఇందులో గరుడ పురాణంలో మెన్షన్ చేస్తుంది అదే. నీకు మరణ సంభవ అంటే ఆల్మోస్ట్ చనిపోతాడయ్యా అని చెప్పేసి అన్నారు. ఆ చివరి క్షణంలో కాశీలో మరణిస్తే మోక్షం లభిస్తుంది అన్నట్టుగా నమ్మి కాశీలో మరణించాక ఇంకా అక్కడే అంత్యక్రియలు కూడా. సో ఇది. బట్ అయోధ్య, మధుర, మాయా, కాశీ, అవంతిక, ద్వారక ఈ నగరాలు కూడా కాశీతో పాటు ఈక్వల్ అన్నట్టు చెప్తున్నారు గరుడ పురాణంలో. తర్వాత జ్ఞాన వైరాగ్యయుక్తమైనటువంటి మోక్ష ధర్మాన్ని శాంతము విన్నావు కదా నువ్వు గరుడ, దీనిని ఎవరు విన్నా వారి ద్వారా మరెందరు విన్నా వారందరూ కూడా మోక్షం లభిస్తుంది అంటున్నారు. సో నేను మరి మీకు చెప్పున్నా, నేను చదువున్నా, నాకు మోక్షం లభిస్తుంది. మనం మంచి చేస్తే అంతా మంచిగా జరుగుతుంది. సో ఈరోజు ఇక్కడితో ఆపుతున్నా, రేపు బ్యాలెన్స్ ఉంది, అది కంప్లీట్ చేద్దాం.